Hi friends, welcome back to my channel. ఇంట్లో ఎటువంటి పప్పులు లేనప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా రేషన్ బియ్యంతో idly ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ idly చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా సాఫ్ట్గా idly ప్రిపేర్ చేసుకోవటానికి ముందుగా ఒక గ్లాసులో ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకోవాలి. ఇవి బాగా శుభ్రంగా కడిగి వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ కప్ saggu biyyam తీసుకోవాలి. ఇందులో వాటర్ పోసుకొని వీటిని ఒక 3 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. ఇవి రెండు నానిన తర్వాత ఒక మిక్సీ జార్లో ఈ బియ్యాన్ని, saggu biyyam వేసుకోవాలి. ఇలా మిక్సీలో వేసుకున్న తర్వాత మనం కొంచెం వాటర్ వేసుకొని దోశ పిండి వేసుకున్నట్టు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా దోశ పిండిలాగా జారుగా గ్రైండ్ చేసుకోవాలి, గట్టిగా వేసుకోకండి. ఇందులో ఒక పావు చెంచా బేకింగ్ సోడా వేసుకోండి. ఒక టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ పిండి అంతటిని ఇట్లా బాగా 2 నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం idly కుక్కర్ తీసుకొని అందులో వాటర్ పోసుకొని మనం నార్మల్ idly ఎలా వేసుకుంటామో అలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 20 నిమిషాల పాటు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఇడ్లీని ఉడికించాలి.
ఇలా 20 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి idly ఉడికిపోయినాయి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు రవ్వతో మినపప్పుతో పని లేకుండా ఇంట్లో ఏ టిఫిన్ చేయాలో అర్థం కానప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ idly చాలా సాఫ్ట్గా ఉంటాయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు నచ్చిన ఏదైనా ఒక చట్నీతో ఈ ఇడ్లీని ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.